అలాగే జగన్లో మీకు నచ్చే క్వాలిటీస్ ఏంటి అంటే ఏం చెప్తారు? మీకు నచ్చే క్వాలిటీస్,
జగన్మోహన్ రెడ్డి గారు మనసున్న మనిషి, చాలా మంచి మనిషి, ఏదో మంచి చెయ్యాలి అనే తపన ఉన్నటువంటి వ్యక్తి. Is nice man. Chief minister అవుతాము, ఓడిపోతాము, మళ్ళీ రూలింగ్ చేస్తాము, ఇవన్నీ సహజం, జరుగుతుంటాయి జీవితాల్లో. కానీ ఒక మంచి వ్యక్తి, పేదవాడి గురించి ఆలోచించే ఒక మంచి వ్యక్తి. అతను ముఖ్యమంత్రి అయితే పేదవాడికి న్యాయం జరుగుతుంది.
మీకు నచ్చని 3 పాయింట్స్ చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారిలోనా నాకు నచ్చనివి లేవండి.
అదే జగన్లో.
మంచి మంచి వ్యక్తి.
ఓకే,
మనిషిలో నెగిటివ్ ఉంటాయని అనిపిస్తుంది, నాకైతే అతను ఏమి అనిపించట్లా.
ఆ రకంగా మాధురి గారు డైరెక్ట్గా వైసీపీని తిడుతూ ఉన్నారు.
చా ఆవిడ ఫ్యాన్ అండి బాబు, ఆవిడ ఫ్యాన్ అండి, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ ఆవిడ.
మీరెప్పుడు వారించే ప్రయత్నం ఏం చేయలేదండి?
ఎప్పుడు తిట్టారో ఎప్పుడు తిట్టారో క్లిప్పింగ్ చూపించండి.
జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ కానీ పార్టీని, ఆయన పార్టీయే కదా అది. అయ్యో, ఎన్నో ఇంటర్వ్యూస్లో ఆవిడ మాకు మోసం జరిగింది పార్టీలో, ఎవరు పట్టించుకోలేదు.
చే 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 ఆ క్లిప్పింగ్ చూపించండి, కలిపి యాడ్ చేయండి.
అయ్యో, నేను ఖచ్చితంగా అది ప్లే చేస్తాను, మీకు చూపిస్తాను, ఖచ్చితంగా యాడ్ చేస్తాను.
సరే సరే, అది యాడ్ చేయండి, అది యాడ్ చేయండి. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలో అది యాడ్ చేయాలి.
I show you. సో నెక్స్ట్ మళ్ళీ వైసీపీలోకి వెళ్ళే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
మీరు ఇంటర్వ్యూలో ఇప్పుడు యాడ్ చేయాలంటున్నాను.
రైట్, ఖచ్చితంగా యాడ్ చేస్తాను, నేను చూపిస్తాను, నేను మస్ట్గా చూపిస్తాను, నేను ఖచ్చితంగా చూపిస్తాను.
మాధురి తిట్టుంటే యాడ్ చేయాలి, లేకపోతే నేను చెప్పింది కట్ చేయాలి, అంతే.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ వెళ్ళే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయి వైసీపీలోకి?
కట్ చేయాలి. నేనే ఎవడినండి వెళ్ళటానికి, వాళ్ళ నిర్ణయం అధిష్టానం తీసుకోవాలి. నేను మీకు చెప్పేశాను, నో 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 నో, నేను చేయను, నేను చేయను.
మీరేమన్నా కదిలిచ్చే ప్రయత్నం చేశారా?
చెప్పాను కదా నా తత్వం, నాది ముక్కుసూటి తత్వం చాలా.
ఎవరో ఒకళ్ళు కదిలిస్తేనే కదా అది మూవ్ అయ్యేది.
నో నో, నేను కదల్చను, నేను ఆ పనే చేయను, ఏం చేయను, ఏం చేయను.
సో ఎవరితో, టీడీపీ వాళ్ళతో ఏమన్నా టచ్లో ఉన్నారా? టీడీపీ వాళ్ళతో ఏమన్నా టచ్లో?
టచ్ ఎందుకు ఉండాలి? పోతే ఆల్రెడీ ఇంకా ఇన్విటేషన్ ఉంది కదా, పోవచ్చు కదా, ఉంది.
ఇన్విటేషన్ ఉంది. ఎందుకండి, ఎందుకు వెనకడిగేస్తున్నారు? రీజన్ ఏంటి?
నేను చెప్పింది నేను నచ్చదండి. అక్కడ మళ్ళీ అచ్చెన్నాయుడితో నాకు పడదండి,
ఓకే సరే, జనసేన ఉంది కదా ఆప్షన్, ఎలాగో ప్రజారాజ్యంలో యాక్టివ్ పర్సన్ ప్రీవియస్.
వద్దు. నేను చిరంజీవి గారితో చేసాము, తిరిగాము, అదంతా అయిపోయింది అనుకోండి. ఎందుకండి సార్, నేను స్వతంత్రుడిగా ఉన్నాను.
ఎందుకు అంటే నాకు ఇక్కడ పాయింట్, చిరంజీవి గారు అంటే మీకు చాలా ఇష్టం, ఓకే, ప్రజారాజ్యంలో కూడా యాక్టివ్ పర్సన్ అప్పుడు.
ఇష్టం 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 ఇష్టం.
ఇప్పుడు వచ్చేసి జనసేనలో పవన్ కళ్యాణ్ యాక్టివ్ ఉన్నారు, చిరంజీవి గారు కూడా ఇష్టపడుతున్నారు జనసేన పార్టీని.
ఏండి
ఒక మాట, అలాంటిది చిరంజీవి గారి కంటే ఓకే అంటారు మీరు, పవన్ కళ్యాణ్ గారి కంటే లేదంటున్నారు. ఏంటి అసలు వీళ్ళిద్దరికి తేడా ఏం గమనించారు?
లేదు కాదండి. ఒకప్పుడు chandrababu నాయుడిని విమర్శించాను, లోకేష్ని విమర్శించాను, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాను. ఏ ముఖం పెట్టుకుని వెళ్తాను? నాకు సిగ్గుండొద్దా?
సో మీ సిగ్గే మీకు అడ్డం వస్తుంది దానికి క్యారెక్టర్.
మనుషులమేనా? నా క్యారెక్టర్ మీరు రాంగ్ పోర్ట్రేట్ చేయకండి.
ఓకే, లేదు లేదు, మామూలుగా మీరు చెప్పిన దాని ప్రకారం.
It's my character. రేపు విమర్శిస్తానేమో, క్యారెక్టర్ చేంజ్ చేసుకోను. దీనికి సిగ్గు అని అనరు. నాకు అనిపించాలి, నాకే ఒక కంపల్షన్. నేను ఇతను టార్గెట్ చేసి మాట్లాడాను, ఏ మొహం పెట్టుకొని ఇప్పుడు పక్కన నిలబడతాను? This is my character.
మీరు గతంలో
చూడండి, నాయకుడి నుంచి జగన్మోహన్ రెడ్డి నుంచి బయటికి రాగానే ఆయన్ని తిట్టడం, అంతవరకు తిట్టిన వాళ్ళని పొగట్టం.
లేదండి, మీరు లేదు ఇక్కడ ఇదే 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 పాయింట్ నేను మాట్లాడుతున్నా. గతంలో శ్రీరాముడికి ఒకే బాణం, ఒకే పత్ని అన్నారు మీరు. పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ విషయంలో కూడా విమర్శించారు, తర్వాత మాట మార్చారు మీరు
అన్నాను మార్చలా.
చాలా సందర్భాల్లో. చెప్పండి.
ఏమన్నానంటే ముగ్గురు భార్యల గురించి నేను మాట్లాడేస్తాను. నేనేదో చాలా రియలైజ్ కాదు, మనిషి జీవితమే ఇంత.
అంటే రియలైజ్ అయ్యారా ఈ విషయంలో? అంటే నాకు అర్థం కాదు. తర్వాత ఏమన్నారంటే మీరు ఆయనకున్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అనే ఒక వర్షన్ వినిపించారు.
అవును అన్నానండి, మనిషి జీవితమే ఇదండి.
అంటే ఆయన విషయంలో ఎందుకు మారింది ఆ మాట అని?
ఎవరు?
పవన్ కళ్యాణ్ విషయం.
పవన్ కళ్యాణ్ అని కాదండి, జనం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ బయటపడ్డాడు ముగ్గురు భార్యలని, నేను బయటపడ్డాను మాధురితో, ఇంకెవడు బయటపడ్డాను? బయటపడిన వాళ్ళందరూ నిజాయితీ పరులా? వాళ్ళందరూ స్వర్గం నుంచి వచ్చిన వాళ్ళ?
అంటే వాళ్ళందరినీ మీరు ఇప్పుడు ఇక్కడ
ఇది చాలా మందికి వర్తిస్తుంది, not only Pawan Kalyan. Pawan Kalyan, Duvvada Srinivas జనానికి తెలిసిన మనుషులు కాబట్టి మేమిద్దరం మాట్లాడుకున్న, అంటే నేను పవన్ కళ్యాణ్ గారు ఆడిన మీద మాట ఆడిన మాట వెళ్ళింది.
ఇలాంటి వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుంటున్నారా మీరు? ఇక్కడ అదే అర్థం కావట్లే, వాళ్ళనే మీరు స్పెషల్గా అది ఫోకస్ చేసి చెప్తున్నారంటే.
ఆదర్శ నేనే సార్, పరిస్థితులు ప్రభావాలు తప్ప, పరిస్థితులే మార్చుతాయి తప్ప ఇదేమీ ఆదర్శాలు ఉండవండి. ఎవడి జీవితం వాడిది.
మరి ఎందుకు వాళ్ళదే ఎందుకు ప్రతిసారి వాళ్ళకి లేవా వీళ్ళకి లేవా అంటున్నారు? కానీ బాగున్న వాళ్ళ గురించి మీరు ఎందుకు చెప్పట్లేదు?
నేను అనలా, మీరే ప్రశ్నిస్తున్నారు. మీరు ప్రశ్నిస్తుంటే నేను సమాధానం చెప్తున్నాను.
బాగున్న వాళ్ళ గురించి ఎందుకు చెప్పట్లేదు మీరు అని?
బాగున్న వాళ్ళ గురించి ఎవరు ప్రశ్నించండి చెప్తాను.
అదే కదా ఇప్పుడు.
చెప్పండి, బాగున్నాడు పేరు ఒకటి. సార్ మీకు నెల రోజులు టైం ఇస్తాను. పరాయి స్త్రీని చూడని వాడు, భార్యని
ఎందుకు మీ అధినేత జగనే చూడరు అనేది ఒక టాక్ ఉంది పరాయి స్త్రీని.
కాదు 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 జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇక్కడ మాట్లాడకూడదండి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి వ్యక్తి, మంచి మంచి వ్యక్తి అని జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పాను.
ఒకళ్ళు చూపేయండి అంటే మీరు అక్కడ చూపిస్తున్నాను కదా.
పరాయి స్త్రీ పట్ల నిజాయితీగా ప్రవర్తించిన వాడు, జీవితంలో ఎప్పుడూ తప్పు చేయని వాడు, ఎవరైనా ఉంటే విమర్శకులు, నన్ను విమర్శిస్తున్న వాళ్ళల్లో ఇప్పుడు రోజు ట్రోల్స్ వస్తాయి, మీ కింద కూడా ఇప్పుడు ట్రోల్స్ వస్తాయి ఈ ఇంటర్వ్యూలో కూడా. అలాంటి వాడు ఉంటే ఒకటి తెచ్చి కూర్చోబెట్టండి నాకు. మనం ఆ సందర్భం రాగానే పవన్ కళ్యాణ్నో లేకపోతే జగన్మోహన్ రెడ్డినో వీళ్ళేనే ప్రజలు, చాలామంది ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళని తీసుకురండి. వాళ్ళు ఇప్పుడు విమర్శిస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, తీసుకొస్తే మాట్లాడదాం, వాళ్ళ నిజాయితీ ఏంటో మాట్లాడదాం. మనం ప్రజలం, ప్రజల గురించే మాట్లాడుకోవాలి, ప్రజల మధ్యలో మాట్లాడుకోవాలి. అంతేగాని మనకు కనబడిన ఒకే నాయకుడి గురించి ప్రతిసారి మాట్లాడితే అర్థం ఉండదు.
నేను చేసింది తప్పంటే నువ్వు చేసింది కూడా తప్పని నేను చెప్తానంటారు మీరు. అలాగే ఉంది ఇప్పుడు మీరు మాట్లాడటం, అంతకంటే ఎక్కువే ఉంది.
పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు వివాహాలు చేసుకున్న దానిలో మాట్లాడిన నేను నా జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితి ఏర్పడేటప్పుడు మనిషికి పరిస్థితులు, ప్రభావాలు, సమయమే మార్చుతుంది అన్నది నాకు అర్థమైంది అన్నాను.
ఎస్, మీరు ఆ మాట చెప్పాలా ఇందాక, ఆ రియలైజేషన్లో భాగంగా చెప్పారు మీరు.
అంతేగాని నేను పవన్ కళ్యాణ్ తిట్టలేదని దాటైలా, పవన్ కళ్యాణ్ పార్టీలోకి ఇప్పుడు వెళ్ళిపోతానని చెప్పట్లా, అలాంటి దొంగ మాటలు ఆడట్లా. ఆనాడు అన్నాను కాబట్టి ఈనాడు వెళ్ళలేను అంటున్నాను, అది నా క్యారెక్టర్ అంటున్నాను.
Sir, coming to national party BJP. So మరి బీజేపీ వైపు ఏమన్నా చూసే అవకాశం ఉందంటారా? ఎందుకంటే ఒకటి దువ్వాడకి టీడీపీలో ఛాన్స్ లేదన్నారు, జనసేన గురించి ఇప్పుడు విశ్లేషించుకున్నాం.
ఛాన్స్ లేదని ఎవరన్నారు?
అలా కాదు, మీరే అన్నారు కదా, నా పర్మనెంట్ శత్రువు అన్నారు కదా అచ్చెన్నాయుడు.
నేను అచ్చెన్నాయుడు పర్మనెంట్ శత్రువు. నేను ఆ పార్టీలకి, తిట్టిన పార్టీలకి, తిట్టిన మనుషుల దగ్గరికి వెళ్ళి ఏ రకంగా నేను మాట్లాడగలను, ఏ రకంగా నేను కనబడగలను అని చెప్తున్నాను తప్ప రంగులు మార్చే పుల్లు ఉంటాయి కదా, రంగులు మార్చేటటువంటి ఇవి, అలా రంగులు మార్చాలనుకుంటే నేను పోగలను, కానీ నేను అలా చేయలేను అంటున్నాను.
అదే ప్రతి పార్టీలో ఉండే అంశం ఇదంతా కూడా.
అది అందరూ పోతారు.
వైసీపీలో ఉంది, మీరు అన్నట్టే టీడీపీలో ఉంది, జనసేనలో ఉంది.
చూడండి, ఇప్పుడు నాయకుడిని పార్టీలో ఉన్నంతకాలం పొగుడతారు, తర్వాత తిడతారు.
ఓకే, బీజేపీ సంగతి ఏంది?
బీజేపీ అన్నది నా దృష్టిలో మోదీ గారు ఒక మంచి నాయకత్వంతో భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా తీసుకెళ్తున్న వ్యక్తిగా నేను నమ్ముతున్నాను. మోదీ లాంటి నాయకత్వం ఈ భారతదేశానికి శాశ్వతంగా అవసరం. అంతవరకు బీజేపీ మీద నా అభిప్రాయం. అంతేకాకుండా బీజేపీ లాంటి పార్టీ ఈ దేశానికి అవసరం అన్నది నా అభిప్రాయం. అంతేగాని నేను ఆ పార్టీకి వెళ్తానో లేదో నాకు తెలియదు, నేను అలాంటి ఆలోచన చేయట్లేదు, నేను ఇండిపెండెంట్గానే ఉన్నాను.
మీకు ఇంకా ఆప్షన్ లేదు కదా, ఒకవేళ ఇండిపెండెంట్ కాకపోతే ఆప్షన్ బీజేపీ, ఇంకంతకంటే ఇండిపెండెంట్ కాకపోతే నేను అనేది.
లేకపోతే ఇండిపెండెంట్గా పోతానండి, నేను ఇండిపెండెంట్గా పోతాను, నాకెందుకండి ఇండిపెండెంట్? నాకు ఎప్పుడు నాది మానవుడిగా ఒక పౌరుడిగా నా హక్కు అది, దీన్ని కాదనే హక్కు ఎవరికీ లేదు కదా.
ఆఫ్ కోర్స్.
నా పౌర హక్కుల్లో నాకు వచ్చినటువంటి హక్కుగా పోటీ చేసే హక్కు నాకు ఉంది కదా, ప్రశ్నించే హక్కు నాకు ఉంది కదా.
ఇంకొంచెం బలం చేకూరాలంటే ఖచ్చితంగా ఇండిపెండెంట్గా కాకుండా ఇంకొంచెం బలం చేకూరాలంటే ఖచ్చితంగా ఓ పార్టీ సహాయ సహకారాలు, ఓ పార్టీ నీడ అవసరం ఉంటుంది.
ఈ భారత రాజ్యాంగం నాకు ప్రసాదించింది కదా.
సో
నాకైతే ఈ రెండు పార్టీలతో ఉన్న నాయకులతో నేను విమర్శించాను. ఇది జనసేన కానీ బీజేపీలోకి వెళ్తే నేను ఎప్పుడు బీజేపీ పైన విమర్శించలేదు.
ఇంకా ఆప్షన్ ఉంది బీజేపీ ఒక్కటే, విమర్శించలేదు.
కాబట్టి నేను వెళ్ళినా అది అసభ్యము కాదు, నిన్న తిట్టాడు ఈరోజు పొగుడుతున్నాడు అని చెప్పుకునే పరిస్థితి కూడా కాదు.
సో బీజేపీలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి Duvvada Srinivas.
లేదు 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 లేదు.
ఉన్న ఆప్షన్ ఒక్కటే, అదొక్కటే.
నేను ఉన్న ఆప్షన్ మీరు ఒకటే అంటే ఆప్షన్కి రీజన్స్ చెప్తున్నాను, అంత మాత్రం వెళ్ళిపోతానని కాదు, వెళ్ళిపోతానని కాదు.
అదే ఓకే ఓకే, క్లారిటీ కనపడుతుంది రండి ఇక్కడ, అందుకోసం చెప్తున్నాను.
No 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 లేదు లేదు, నేను ఇండిపెండెంట్గానే ఉన్నాను, ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాను.
బీజేపీలో ఎవరు టచ్లో ఉంటారండి మీకు ఎక్కువగా?
నేను ఎవ్వరు నాకెవ్వరు మొన్న ఒక ఢిల్లీ నుంచి ఢిల్లీ స్థాయి లీడరు ఒక కబురు పెట్టి మన ఇంటికి వచ్చారు, ఇక్కడికే వచ్చారు, వచ్చి మాట్లాడారు.
అంటే మామూలుగా పెద్ద నేతలు మీరు అన్నారు కదా నేషనల్ రేంజ్లో. ఓకే ఓకే,
అన్నీ మాట్లాడితే లేదండి నేను ఇక్కడ తెలంగాణకు వచ్చింది, మాధురిని కూడా బీజేపీలో పెట్టండి సార్, తెలంగాణలో మంచి వాయిస్ ఉంది, యాక్టివ్ ఉంది అని ఒక ఇద్దరు ముగ్గురు అడగటం అడిగారు.
అంటే టచ్లో ఉన్నారు వాళ్ళు.
మేము దానికి ఏంటంటే ఇక్కడ పాలిటిక్స్ చేయటానికి రాలేదు, తెలంగాణలో బిజినెస్ చేయటానికి వచ్చామండి, మాకు ఇక్కడ ఆంధ్ర వరకే మాకు పాలిటిక్స్ తప్ప సంబంధం లేదని సరదాగా మళ్ళీ క్లోజ్ చేసి పంపించాం, అంతే తప్ప.
ఓకే,
కానీ అలాంటి ధ్యాస లేదు. నా వ్యక్తిగత ఆర్మీ నాకు ఉంది, నా వ్యక్తిగత టీంతో నేను ముందుకెళ్తాను. నా శక్తి ఏంటో
ఒకవేళ బీజేపీలోకి వెళ్ళాల్సి వస్తే, ఇన్ కేస్ వెళ్ళాల్సి వస్తే మీ కార్యకర్తలతో, మీకు సంబంధించిన మీ అనుచరులతో మాట్లాడిన తర్వాతే డెసిషన్ తీసుకుంటారా?
మాట్లాడదాం, అంతే అంతే, అనుచరులతో మాట్లాడతాను.
ఓకే, ఆ దిశగా అయితే అడుగులు పడుతున్నాయి.
లోను పడట్లేదు.
ఓకే, మాటలు జరుగుతున్నాయి.
నేను ఇండిపెండెంట్గా ఉన్నానని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నేను ఎటు అడుగులు వేయట్లేదు, ఎవరితో లేను, ఎవరితో కూడా లేను.
కానీ బీజేపీతో టచ్లో ఉన్నారు, ఎవరితో లేరు. ఓకే ఓకే,
నాకు అందరూ అడిగారండి, టీడీపీ నుంచి కూడా అడిగారండి పెద్దలు, అలాగే జనసేన నుంచి కూడా అడిగారండి, బీజేపీ నుంచి కూడా అడుగుతున్నారండి.
అంటే విశ్లేషించుకున్న దాంట్లో భాగంగా.
వైసీపీలో పెద్దలు ఏంటంటే నువ్వు కంగారు పడొద్దని చెప్తున్నారండి.